అందరికీ నమస్కారం. ప్రజాస్వామ్యం, రాజ్యాంగంపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. మరి ఈ మధ్యకాలంలో అది మరీ విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. రాహుల్ గాంధీ దీనిపైన యుద్ధమే చేయాల్సి చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా మిత్రులారా, మన రాహుల్ గాంధీ ఓట్ చోరీపై క్లినికల్గా మాట్లాడుతున్నారు. ఆధారాలతో ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ ప్రభుత్వం మీద రాహుల్ గాంధీ గారు ఈ విషయంపై యుద్ధమే చేస్తున్నారు. నిన్న మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆయన మతిండి మాట్లాడుతున్నారో, మతి భ్రమించి మాట్లాడుతున్నారో మాకైతే అర్థం కా అర్థం కావటం లేదు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీలాగా మా రాహుల్ గాంధీ గారు అమిత్ షాకు మరియు మోడీకి కీలుబొమ్మ కాదు, వాళ్ళకి భయపడే ప్రసక్తే లేదు. పైగా వారి మీద యుద్ధం చేస్తున్నారు. మీరు మాత్రం మీ కేసులకు భయపడి వాళ్ళ చేతిలో కీలుబొమ్మ కీలుబొమ్మ అయి వారిచ్చిన స్క్రిప్ట్ని మీరు చదువుతూ ఉన్నారు, చదువుతూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఈ సందర్భంగా ఒక సూటి ప్రశ్న అడుగుతున్నాను. మీరు కూటమిలో భాగమా లేకపోతే బీజేపీలో అంతర్భాగమా? మాకు అర్థం కావటం లేదు. ఈ విషయంపై ప్రజలు కూడా చాలా కన్ఫ్యూజన్గా ఉన్నారు. దీని మీద ఒక క్లారిటీ ఇవ్వాలని ఈ సందర్భంగా మిమ్మల్ని డిమాండ్ చేస్తూ, మీరు రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈ సందర్భంగా నేను పూర్తిగా ఖండిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.